V two news కి స్వాగతం. బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా కాలభైరవ స్వామి వారి అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. వేసవి సెలవులు ముగుస్తున్న స్కూళ్లకు చేరని పాఠ్యపుస్తకాలు, ఆందోళనలో విద్యార్థులు, తల్లిదండ్రులు. tirupati కలెక్టరేట్లో మోడల్ ఈవీఎం కౌంటింగ్ కేంద్రాన్ని పరిశీలించిన కలెక్టర్ ప్రవీణ్ కుమార్ సిబ్బందిని విధులు సక్రమంగా నిర్వహించాలని ఆదేశం. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో మంగళవారం సందర్భంగా నిన్న రాత్రి ఆలయంలో కాలభైరవ స్వామివారి అభిషేక సేవ నిర్వహించారు. శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి ఏకాంత సేవ అనంతరం ఈ కార్యక్రమం నిర్వహించారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో మంగళవారం సందర్భంగా నిన్న రాత్రి ఆలయంలో కాలభైరవ స్వామివారి అభిషేకం సేవ నిర్వహించారు. ప్రతి మంగళవారం శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి ఏకాంత సేవ అనంతరం కాలభైరవ స్వామికి పాలు, పెరుగు, తేనె, విభూది, చందనం, కుంకుమ, నారికేల జలాలు, కందిపూడి, పన్నీరు పన్నీరు జలాలు, పలు రకాల సుగంధ పరిమళ ద్రవ్యాలతోటి అభిషేకించారు. కాలభైరవ స్వామి వారికి వడమాల, నిమ్మకాయల మాల, గజమాలలతోటి కాలభైరవ స్వామిని శోభాయమానంగా అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం వేద మంత్రాలతో మధ్య మంగళ వాయిద్యాల నడుమ కాలభైరవ స్వామికి ఆలయం ప్రాకారోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని శ్రీకాళహస్తీశ్వర ఎన్వి నాగేశ్వరరావు కుటుంబ సమేతంగా ఆలయ సిబ్బంది, temple superintendent Nagabhushana Yadav, temple inspector Subrahmanyam, స్థానిక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కాలభైరవ స్వామి వారిని దర్శించుకున్నారు.
వేసవి సెలవులు ముగిసినా పాఠశాలలు తెరుచుకునే సమయం వస్తున్నా పాఠ్యపుస్తకాల పంపిణీలో జాప్యం జరుగుతోంది. దీంతో ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు నష్టపోయే అవకాశం ఉంది. వెంటనే విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకుని విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు అందజేయాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
పాఠ్యపుస్తకాలు ఇంకా మండల కేంద్రాలకు చేరకపోవడంతో ఉపాధ్యాయులు, విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. tirupati జిల్లా వ్యాప్తంగా మూడు వేల ముప్పై ఎనిమిది ప్రభుత్వ పాఠశాలల్లో సుమారుగా మూడు లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. వీరందరికీ ప్రభుత్వమే పాఠ్యపుస్తకాలు పంపిణీ చేయాలి. గత విద్యా సంవత్సరంలో మే నెలలోనే పాఠ్యపుస్తకాలు పాఠశాలలకు చేర్చారు. అయితే ఈ ఏడాది మాత్రం ఇంతవరకు పాఠ్యపుస్తకాలు చాలా వరకు మండల కేంద్రాలకు చేరలేదు. సాధారణంగా ఒకటి నుంచి ఏడవ తరగతి వరకు పుస్తకాలన్నీ జిల్లా గోదాముకు చేరుకోవాలి. అనంతరం వాటిని జిల్లా వ్యాప్తంగా ఉన్న ఎంఆర్సీలకు, అక్కడి నుంచి పాఠశాలలకు పంపిణీ చేయాల్సి ఉంటుంది. ఎనిమిది నుంచి పదో తరగతి వరకు పాఠ్యపుస్తకాలు నేరుగా ఎంఆర్సీలకు రావాల్సి ఉంది. అక్కడి నుంచి మళ్ళీ పాఠశాలలకు పంపిణీ చేయాలి. ఇదంతా జరగాలి అంటే కనీసం ఇరవై రోజులైనా పడుతుంది. మన జిల్లాలో ఒకటి నుంచి ఏడవ తరగతి వరకు కొన్ని పుస్తకాలు మండల వనరుల కేంద్రాలకు చేరాయి. ఇవి కూడా పూర్తి స్థాయిలో రాలేదు. ఉదాహరణకు తొట్టంబేడు మండలం పరిశీలిస్తే ఈ మండలానికి ఒకటి నుంచి పదవ తరగతి వరకు ఇరవై ఏడు వేల ఐదు వందల పదిహేడు పాఠ్యపుస్తకాలు రావాలి. అయితే ఇప్పటి వరకు ఎనిమిది వేల నాలుగు వందల అరవై నాలుగు పాఠ్యపుస్తకాలు మాత్రమే వచ్చాయి. ఇందులో ఒకటవ తరగతికి ఆరు, రెండవ తరగతికి నాలుగు, మూడవ తరగతికి మూడు, నాలుగో తరగతికి ఒకటి, ఐదో తరగతికి ఒకటి, ఆరో తరగతికి ఆరు, ఏడో తరగతికి ఒకటి టైటిల్స్ వంతున పాఠ్య పుస్తకాలు వచ్చాయి. ఒకటి నుంచి ఏడో తరగతి వరకే ఇంకా చాలా టైటిల్స్ రావాల్సి ఉంది. ఒక ఎనిమిది నుంచి ఎనిమిది, తొమ్మిది, పదవ తరగతికి సంబంధించి ఒక్క టైటిల్ రాలేదు. srikalahasti మండలానికి సంబంధించి ఒకటి నుంచి ఏడవ తరగతి వరకు ఇప్పటి వరకు నలభై ఐదు వేల మూడు వందల తొంభై ఆరు పాఠ్య పుస్తకాలు వచ్చాయి. అయితే ఈ మండలంలోనే ఇంకా యాభై వేల వరకు పాఠ్యపుస్తకాలు రావాల్సి ఉంది. ఈ రెండు మండలాలు ఉదాహరణ మాత్రమే. జిల్లాలోని ప్రతి మండలంలో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. ఊరందూర్ రైల్వే గేటు వద్ద ఉన్న హేమచంద్ర రైస్ మిల్ యాజమాన్యం ధాన్యానికి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా రైతులను ఇబ్బంది పెడుతున్నారని ఏర్పేడు సంఘం నాయకుడు లోకేష్ యాదవ్ srikalahasti ఆర్డీఓ రవిశంకర్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. వెంటనే చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. srikalahasti మండలం ఊరందూరు రైల్వే గేటు వద్ద ఉన్న హేమచంద్ర రైస్ మిల్ యాజమాన్యం ధాన్యానికి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా రైతులను ఇబ్బందులు పెడుతున్నారని ఏర్పేడు సంఘం నాయకుడు లోకేష్ యాదవ్ srikalahasti ఆర్డీఓ రవిశంకర్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ srikalahasti పట్టణ పరిసర ప్రాంతాల్లోని ఊరందూరు రైల్వే గేటు వద్ద ఉన్న హేమచంద్ర రైస్ మిల్ యాజమాన్యం రైతులను నమ్మబలికి ధాన్యం కొనుగోలు చేశారని అన్నారు. ధాన్యం కొనుగోలు చేసి దాదాపు ఆరు నెలలు అవుతున్నప్పటికీ ఇంతవరకు ధాన్యం డబ్బులు చెల్లించకుండా రైతన్నలు డబ్బులు అడిగితే వారిపై దౌర్జన్యాలు చేస్తున్నారని ఆరోపించారు. srikalahasti ఆర్డీఓ ఈ విషయంపై స్పందించి రైతన్నలకి ఆదుకోవాల్సిందిగా ఆర్డీఓ రవిశంకర్ రెడ్డికి వినతి పత్రం అందజేశామని తెలిపారు. దేశానికి అన్నం పెట్టే రైతన్నకు ఈ విధంగా అన్యాయం చేస్తుంటే రైతులు ఏ విధంగా పోరాటాలు కొనసాగించాలో అర్థం కావటం లేదని, దీనిపై అధికారులు స్పందించకపోతే ఎన్నికల కోడ్ అనంతరం రైస్ మిల్లు వద్ద పెద్ద ఎత్తున ధర్నాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. తద్వారా srikalahasti పట్టణంలోని రైతన్నలకు జరుగుతున్నటువంటి అన్యాయం దేశవ్యాప్తంగా అందరికీ తెలుస్తుందని అన్నారు. అప్పుడైనా ఉన్నతాధికారులు srikalahasti ఆర్డీఓ స్పందించి రైతన్నలకు న్యాయం చేయాలని వారు అధికారులను కోరారు.
అన్ని కూడా రైతు అనేవాడు ఆ ధాన్యం మీద ఆధారపడతాడు. ఆరు నెలల తర్వాత వచ్చే పంట అది. ఆ పంట డబ్బులు ఇవ్వడానికి కూడా వీళ్ళు అమ్ముకొని తినేసి ఆ డబ్బులు ఇవ్వకుండా కూడా మా మీద హత్యాయత్నానికి ప్రయత్నం చేశారు. నేను మధ్యలో ఉన్న వ్యక్తిని ఐదు లక్షల రూపాయల డబ్బులు రావాలి. వాళ్ళ మిల్లు మిల్లు దగ్గరకు వెళ్ళాము, పది మంది తీసుకొని వాళ్ళ ఇంటి దగ్గరకు కూడా వెళ్ళాము. ఏమీ స్పందించడం లేదు. వాళ్ళు తక్షణమే చర్యలు తీసుకోవాలి. మాకు పర్మిషన్ ఇస్తే వాళ్ళ మిల్లు దగ్గరే మేము టెంట్ వేసి ధర్నా చేయడానికి కూడా సిద్ధమన్నా. తక్షణమే రావాల్సిన డబ్బుల్ని, మాకు రావాల్సిన బకాయిల్ని చెల్లించి వాళ్ళ మిల్లు ఓపెన్ చేసుకోండి. ఫిఫ్టీన్ డేస్ నుంచి మిల్లు కూడా క్లోజ్ లో ఉంది. లోకల్లో వీళ్ళు, local మాది ఏర్పేడు మండలం, వెంకటాపాలెం విలేజ్, చింతలపాలెం గ్రామం. లోకల్లో రైతులు రైతుల్ని ఇబ్బంది పెడుతూ లోకల్లో కూడా ఇలాగా మోసం చేస్తున్నారు వీళ్ళు. ఈ మోసాన్ని అరికట్టాలి. మీరు ప్రెస్ అండ్ మీడియా దీన్ని తెలియజేసి జిల్లా వ్యాప్తంగా ఇలాంటి చర్యలు రైతులకి న్యాయం జరిగేటట్టుగా చేయాలి. దేశంకి ఎన్నుముక రైతులు, ఆ రైతులను కాపాడాల్సిన బాధ్యత మీడియా మీద ఉంది. మీడియా వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు అన్న.
సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపుకు విధులు కేటాయించబడిన సిబ్బంది శిక్షణ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని కౌంటింగ్ ప్రక్రియను సమర్థవంతంగా పూర్తి చేసేలా కృషి చేయాలని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ పేర్కొన్నారు. స్థానిక కలెక్టరేట్లోని ఏర్పాటు చేసిన మోడల్ కౌంటింగ్ కేంద్రం శిక్షణ కార్యక్రమాన్ని పరిశీలించారు. సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపునకు విధులు కేటాయించబడిన సిబ్బంది శిక్షణ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని కౌంటింగ్ ప్రక్రియను సమర్థవంతంగా పూర్తి చేసేలా కృషి చేయాలని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ పేర్కొన్నారు. స్థానిక కలెక్టరేట్లోని హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ ద్వారా నియోజకవర్గాల రిటర్నింగ్ అధికారులు, ఏఆర్ఓలు, కౌంటింగ్ సూపర్వైజర్స్, అసిస్టెంట్లకు postal ballot, ballot papers, E V M ద్వారా ఓట్ల లెక్కింపుపై శిక్షణ కార్యక్రమాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మోడల్ కౌంటింగ్ కేంద్రం నందు హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ ద్వారా ఓట్ల లెక్కింపు విధానంపై ఈ రోజు, రేపు అసెంబ్లీ, పార్లమెంటు నియోజకవర్గాల వారీగా శిక్షణ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. మోడల్ కౌంటింగ్ కేంద్రం నందు శిక్షణ పొందుతున్న ఆర్ఓలకు సియు, ఈవీఎం, పోస్టల్ బ్యాలెట్ ద్వారా కౌంటింగ్ చేసే విధానం గురించి తెలియజేస్తూ వారికి సూచనలు ఇవ్వటం జరిగిందన్నారు. ఈ శిక్షణ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా సీరియస్గా తీసుకుని ఓట్ల లెక్కింపుపై అవగాహన పెంచుకోవటం వల్ల జూన్ నాలుగో తేదీ ఎలాంటి సందేహాలకు తావు లేకుండా కౌంటింగ్ ప్రక్రియ పూర్తి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలోని ట్రైనింగ్ నోడల్ అధికారి రామ్మోహన్, సూళ్లూరుపేట రిటర్నింగ్ అధికారి చంద్రముని, పోస్టల్ బ్యాలెట్ నోడల్ అధికారి సుశీలాదేవి, ఆర్ఓలు, కౌంటింగ్ సూపర్వైజర్స్, అసిస్టెంట్ తదితరులు పాల్గొన్నారు.
chittoor పోలీసులు భారీగా అక్రమ మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. కర్ణాటక నుంచి అక్రమంగా సరఫరా చేస్తున్న మద్యాన్ని స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి వెల్లడించారు. కర్ణాటక అక్రమ మద్యం బాటిళ్లను పొదల్లో నిల్వ ఉంచి అమ్ముతూ ఉండగా chittoor టూ టౌన్ పోలీసులు చేసిన దాడుల్లోని ఒక లక్ష రూపాయల విలువ చేసే పన్నెండు బాక్సుల కర్ణాటక మద్యం, టెట్రా ప్యాకెట్లు, మోటార్ సైకిళ్లు పోలీసులు స్వాధీనం చేసుకుని ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు. Chittoor two town police station నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో chittoor డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓట్ల లెక్కింపు సందర్భంగా మూడు రోజుల పాటు మద్యం అమ్మకాలను నిలిపివేయటం జరుగుతుందని తెలిపారు. దీనిని ఆసరాగా చేసుకుని కొంతమంది కర్ణాటక నుంచి మద్యంను తీసుకొచ్చి చిత్తూరులో అమ్ముతున్నట్లుగా సమాచారం అంది అన్నారు. ఈ మేరకు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ప్రత్యేక నిఘా ఉంచడం జరిగిందని అన్నారు. ఇందులో భాగంగా ఈ రోజు ఉదయం ఐదున్నర గంటలకు తేనెబండ ఆంజనేయ స్వామి గుడి సమీపంలో కర్ణాటక మద్యం నిల్వ ఉంచి అమ్ముతున్నట్లుగా సమాచారం వచ్చిందన్నారు. ఈ మేరకు chittoor డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి పర్యవేక్షణలో సిఐ ఉలసయ్య, ఎస్ఐ ప్రసాద్ తమ సిబ్బందితో కలిసి మద్యం అమ్ముతున్న ప్రదేశంలో దాడులు చేయడంతో అసలు విషయం బయటపడిందని తెలిపారు. ఈ మేరకు లోకేష్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని ఒక లక్ష రూపాయల విలువ చేసే కర్ణాటక మద్యం టెట్రా ప్యాకెట్లతో పాటు మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా అక్రమ మద్యంను పట్టుకోవడానికి కృషి చేసిన పోలీస్ సిబ్బందిని డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి అభినందిస్తూ వారికి రివార్డులను అందజేశారు. tirupati లోని అంకుర ఆసుపత్రిలో అరుదైన ఆపరేషన్ జరిగింది. ఉమెన్స్ అండ్ చిల్డ్రన్స్ హాస్పిటల్కి గ్విలియన్ బార్రే సిండ్రోమ్ తోటి బాధపడుతూ వచ్చిన నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల బాలుడికి అరుదైన చికిత్స అందించడం ద్వారా నిండు ప్రాణాలు కాపాడారు వైద్యులు. కొన్ని రోజుల క్రితం బీపీఎస్ యొక్క ఫారింగో సెర్వికో చియల్ వేరియంట్ తోటి బాధపడుతున్న ఐదు సంవత్సరాల బాలుడిని అంకుర ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. అడ్మిట్ అయిన తర్వాత పిల్లవాడు క్రిటికల్ కండిషన్లో ఉన్నాడు. వెంటనే వైద్య పరీక్షలు నిర్వహించిన వైద్యులు బాలుడికి గ్విలియన్ బార్రే సిండ్రోమ్గా నిర్ధారించారు. ఈ మేరకు డాక్టర్ రవిచంద్ర ఆధ్వర్యంలోని వైద్యులు మల్టీ డిసిప్లినరీ టీం ఆ బాలుడికి అరుదైన చికిత్సను అందించారు. క్రిటికల్ కండిషన్లో ఉన్నటువంటి అతనికి శ్వాస ఆక్సిజన్ థెరపీ తోటి ఏడు రోజుల పాటు మెకానికల్ వెంటిలేషన్ ద్వారా వైద్యం అందించారు. రెండు వారాల సమగ్ర సంరక్షణ తర్వాత అతను డిశ్చార్జ్ అయ్యాడు. ఆసుపత్రికి వచ్చినటువంటి సమయంలో పిల్లవాడు నడవలేకపోయాడని, అతని గ్విలియన్ బారే సిండ్రోమ్ డిసబిలిటీతో స్కేల్ స్కోర్గా నాలుగుగా ఉందని తెలిపారు. అయితే డిశ్చార్జ్ అయిన రెండు వారాల తర్వాత ఒక సాధారణ ఫాలో అప్ సమయంలోని బాలుడు మద్దతుతోటి నడవగలిగేలా అద్భుతమైన పురోగతిని ప్రదర్శించాడని ఆయన తెలియజేశారు. బాలుడి తల్లిదండ్రులు మాట్లాడుతూ బిడ్డ తమకు దక్కడు అనుకున్న సమయంలోని వైద్యుల అంకిత భావంతో వైద్యం అందించి ప్రాణాలు కాపాడారన్నారు. ఈ సందర్భంగా వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా అవాంఛనీయ ఘటనలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని పలమనేరు ఇన్ఛార్జి డీఎస్పీ విష్ణు రఘువీర్ హెచ్చరించారు. ఈ మేరకు పుంగనూరులోని అన్ని రాజకీయ పార్టీ నాయకులతోటి సమావేశం నిర్వహించారు.
సమస్యాత్మక ప్రాంతమైన పుంగనూరులోని భద్రతను పలమనేరు ఇన్ఛార్జి డీఎస్పీ విష్ణు రఘువీర్ పరిశీలించారు. కౌంటింగ్ సమయంలో వాంఛనీయ సంఘటనలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ మేరకు అన్ని రాజకీయ పార్టీల నాయకులతోటి సమావేశం నిర్వహించారు. పుంగనూరు నియోజకవర్గంలోని గ్రామాలలో కూడా అవగాహన కార్యక్రమాలు నిర్వహించామన్నారు. జూన్ తొమ్మిది వరకు one forty four section C R P C అమలులో ఉంటుందన్నారు. ఎన్నికల ఫలితాలు వెలువడేంత వరకు ప్రజలు ఇళ్లల్లో ఉంటూ జాగ్రత్త వహించాలన్నారు. రాజకీయ పార్టీ కార్యాలయాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలన్నారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. బుధవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్, ఏపీ మంత్రి ఉషశ్రీ చరణ్, ఎంపీ మాధవి, ప్రభుత్వ విప్ ప్రసాద్ రాజు, ఆటా సందీప్, ఎమ్మెల్సీ రఘోత్తమ్ రెడ్డిలు వేర్వేరుగా కుటుంబ సభ్యులతోటి కలిసి స్వామివారిలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలోని వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలను అందజేసి పట్టు వస్త్రాలతోటి సత్కరించారు. రాష్ట్రంలో సామాజిక పింఛన్ల పంపిణీ విషయంపై కీలక ఆదేశాలు వచ్చాయి. గత మాసంలో ఇచ్చిన విధంగానే ఈ నెలలో కూడా బ్యాంకు ఖాతాల్లోనే సామాజిక పింఛన్ల మొత్తాన్ని జమ చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ఉత్తర్వులు రావడంతో దీనికి తగ్గట్టుగా పింఛన్ల పంపిణీకి ఏర్పాటు చేస్తుంది ప్రభుత్వ యంత్రాంగం. ఆరోగ్య పరిస్థితుల కారణంగా ఇబ్బంది పడే వారికి బ్యాంకు ఖాతాకి ఆధార్ అనుసంధానం కాని వారికి నేరుగా గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది పింఛన్లను అందివ్వనున్నారు. జూన్ ఒకటవ తేదీన రాష్ట్రంలోని సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. ఎన్నికల కోడ్ కారణంగా మొన్నటి ఏప్రిల్ నెలలోని పింఛన్లను గ్రామ వార్డు సచివాలయాల దగ్గర పంపిణీ చేశారు. అయితే ఓవైపు వేసవి కారణంగా లబ్ధిదారులు సచివాలయం వద్దకే వచ్చి క్రమంలోని చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకున్నటువంటి ప్రభుత్వం మొన్నటి మే నెలలో లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లలోని సామాజిక పింఛన్ల మొత్తాన్ని జమ చేసింది. వివిధ కారణాల వల్ల ఆధార్కి అనుసంధానం కాని వారికి నేరుగా ఇళ్ల వద్దకు వెళ్లి పింఛన్లను పంపిణీ చేశారు గ్రామ వార్డు సచివాలయం అధికారులు. ఈ నేపథ్యంలోనే జూన్ ఒకటవ తేదీ పింఛన్ల పంపిణీలను కూడా సరిగ్గా ఇలాగే బ్యాంకు ఖాతాలో జమ చేయాలని ఉన్నతాధికారులు ఆదేశాలు వెలువరించారు. దివ్యాంగులు, నడవలేని వారు, అనారోగ్యంతో బాధపడుతున్న వారు, వీల్ చైర్లలోని ఉండేవారికి మాత్రమే ఇంటి దగ్గరే పింఛన్లు పంపిణీ చేయనున్నారు. అయితే గత నెలలో బ్యాంక్ అకౌంట్ల విషయంలో చాలా మంది లబ్ధిదారులు ఇబ్బంది పడ్డారు. మే నెలలో ప్రభుత్వం బ్యాంక్ అకౌంట్లలోని పింఛన్ డబ్బులు జమ చేసింది. దీంతో పింఛన్ల లబ్ధిదారులు బ్యాంకులకు క్యూ కట్టడంతో అక్కడ రద్దీ పెరిగింది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు జూన్ నాలుగున వెల్లడి కానున్నాయి. జూలై నెల నుంచి అధికారం చేపట్టబోయే ప్రభుత్వం పింఛన్లను పంపిణీ చేయనుంది. వైఎస్ఆర్సీపీ తాము అధికారంలోకి రావడం ఖాయమని, మళ్లీ వాలంటీర్లతో ఇంటికి పింఛన్లను పంపిణీ చేయిస్తామని చెబుతోంది. అటు టీడీపీ కూటమి తాము ఇచ్చిన హామీ ప్రకారం జూలై నెల నుంచి పింఛన్లను మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచి ఇంటింటికి పంపిణీ చేస్తాము అంటుంది. అదే దివ్యాంగులకు అయితే ఆరు వేలు పింఛన్ ఇస్తామని చెబుతోంది. అంతేకాదు, పెంచిన పింఛన్ ఏప్రిల్ నెల నుంచి ఇస్తామని, జూలై నెలకు సంబంధించి నాలుగు వేలు, మూడు నెలలకు సంబంధించి పెంచిన పింఛన్ వెయ్యి కలిపి ఏడు వేలు ఇస్తామని చెబుతోంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి పదాన పయనించాలి అంటే tirupati ని రాజధానిగా ప్రకటించాల్సిన అవసరం ఉందన్నారు tirupati మాజీ ఎంపీ చింతామోహన్. ప్రకాశం జిల్లా మొదలుకొని నెల్లూరు వరకు రాయలసీమ జిల్లాలు రాష్ట్రంలోని అత్యంత వెనుకబడిన జిల్లాలని, వీటిని అన్ని రకాలుగా అభివృద్ధి పరచాలంటే రాజధాని ఆ ప్రాంతంలోనే ఉండాలన్నారు. అందుకే ఇకపై తాను tirupati రాజధానిగా ప్రకటించాలన్న పోరాటాన్ని పెంచుతానని, ఒక వ్యక్తిగా అన్ని రాజకీయ పార్టీలు ముఖ్యులను కలిసి ఈ విషయాన్ని వారితో మాట్లాడతానని అన్నారు చింతామోహన్. ప్రత్యేక హోదా అన్నది కూడా ఆంధ్రుల యొక్క హక్కు అని, వీటిని సాధించుకోవాల్సిన అవసరం కూడా ఉందన్నారు tirupati మాజీ ఎంపీ చింతామోహన్. ఈ ఏడాది కార్తీక మాస పూజలకు ఇంకా సమయం ఉన్న నేపథ్యంలో శబరిమలై దేవస్థానం బోర్డు ఏర్పాట్లపై దృష్టి సారిస్తోంది. ఇప్పటికే ట్రావెల్ కోర్ దేవస్థానం బోర్డు ఉన్నతాధికారులు పలు దఫాలుగా ఈ ఏడాది తీసుకురావాల్సిన నూతన నిర్ణయాలపై చర్చలు జరుపుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ ఏడాది నుండి వర్చువల్ టికెట్లు జారీ పరిమితి పెట్టడంతో పాటు ఈ టికెట్ల ద్వారా శబరిమలై వచ్చే భక్తులకు ఇన్సూరెన్స్ వర్తింపచేయనున్నారు. దీంతో పాటు దర్శన క్యూ లైన్లో కూడా పలు మార్పులు చేయనున్నారు. శబరిమల పరమ పవిత్రమైన పుణ్యధామము. హరిహర సుతుడిగా అయ్యప్ప స్వామి కేరళలోని శబరిమలైలోని వెలిశారు. ప్రతి ఏడాది మకర విళక్కు మండల పూజ సందర్భంగా మాత్రమే పెద్ద ఎత్తున భక్తులు శబరిమలైకి వస్తూ ఉంటారు. ప్రతి మాసంలో పరిమిత రోజుల్లో మాత్రమే ఆలయ దర్శనం ఉన్నప్పటికీ మకర విళక్కు మండల పూజలకు మాత్రమే పెద్ద ఎత్తున భక్తులు హాజరై తమ మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. దేశ విదేశాల నుంచి పెద్ద ఎత్తున మండల కాలం అయ్యప్ప స్వామి దీక్ష పూరిన భక్తులు శబరిమలైకి వస్తుంటారు. ఈ మండల కాలం పూజలకు ఏడాది నుంచి అధికారులు ఏర్పాటు చేస్తుంటారు. ఈ నేపథ్యంలోని ఈ ఏడాది మండలం మకర వేలకు పూజలకు సంబంధించిన ట్రావెల్స్లోని దేవస్థానం బోర్డు అధికారులు పలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. దర్శనం కోసం ఇక నుంచి రోజుకు యాభై వేల మంది భక్తులను వర్చువల్ క్యూ బుకింగ్ విధానం ద్వారా అనుమతించాలని నిర్ణయం తీసుకుంది ఆలయ పాలక మండలి. అలాగే భక్తులకు ఇన్సూరెన్స్ అమలు చేయనున్నారు. రోజు ఎనభై వేల మంది దర్శనానికి అనుమతించాలని నిర్ణయించినప్పటికీ కొన్ని పరిమితుల కారణంగా యాభై వేలకే కుదిస్తూ నిర్ణయించింది. వచ్చే మండల మకర వేళకు సీజన్ నుంచి ఈ నిర్ణయం అమలు చేయనున్నారు. ఇక దర్శనం కోసం ఆన్లైన్ బుకింగ్ సదుపాయం గతంలో పది రోజుల ముందు వరకు మాత్రమే అందుబాటులో ఉండేది. ప్రస్తుతం మూడు నెలల ముందుగానే వర్చువల్ క్యూ బుకింగ్ చేసుకునే అవకాశం కల్పించారు. అలాగే వర్చువల్ క్యూ ద్వారా దర్శనం చేసుకునే భక్తులకు ఇన్సూరెన్స్ పాలసీ అందించనున్నారు. ఇందుకోసం బుకింగ్ సమయంలోనే వారి వద్ద నుంచి పది రూపాయలు వసూలు చేస్తారు. యాత్రా సమయంలో అనుకోని పరిస్థితులు తలెత్తితే బీమా అందించేందుకు ఈ ఇన్సూరెన్స్ పాలసీని తీసుకుని వచ్చినట్లు దేవస్థానం బోర్డు అధికారులు తెలిపారు. ఇక మహిళలు, చిన్నారులను ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన బారికేడ్ల ద్వారా దర్శనానికి పంపనున్నారు. అలాగే మహిళలు, దివ్యాంగుల కోసం అప్పం, అరవణ ప్రసాదం పంపిణీ కేంద్రాల వద్ద ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయనున్నారు. దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్యను లెక్కించేందుకు ప్రకటనల కోసం ఆరవణ ప్లాంట్ వద్ద కౌంటింగ్ సెన్సార్ ఏర్పాటు చేయనున్నారు. మరోవైపు అన్నదాన మండపం వద్ద కూపన్లను కూడా స్థానంలోని పీఓఎస్ మిషన్ల ద్వారా టోకెన్లు ఇవ్వాలని నిర్ణయించారు. అలాగే డోలీ సేవల కోసం ప్రీపెయిడ్ రిజిస్ట్రేషన్ అమలు చేయాలని నిర్ణయించారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతోంది. గత ఇరవై నాలుగు గంటల్లోని స్వామివారిని డెబ్బై ఆరు వేల మూడు వందల ఎనభై ఒక్క మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. నిన్న తిరుమల శ్రీవారిని డెబ్బై ఆరు వేల మూడు వందల ఎనభై ఒక్క మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలోని ముప్పై మూడు వేల ఐదు వందల తొమ్మిది మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం మూడు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు. గత నెలలోని మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలోని దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక దర్శనం అనంతరం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లోని నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లోని సర్వదర్శనం టోకెన్లు దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం టూ నుంచి దర్శనాలకు అనుమతి ఇస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం కంపార్ట్మెంట్లు అన్నీ నిండిపోయి కృష్ణతేజ గెస్ట్ హౌస్ వరకు భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుంది. ఇక మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు ఆరు గంటల సమయం పడుతున్నట్లుగా సమాచారం. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా కాలభైరవ స్వామి వారి అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. వేసవి సెలవులు ముగుస్తున్న స్కూళ్లకు చేరని పాఠ్యపుస్తకాలు, ఆందోళనలో విద్యార్థులు, తల్లిదండ్రులు. tirupati కలెక్టరేట్లో మోడల్ ఈవీఎం కౌంటింగ్ కేంద్రాన్ని పరిశీలించిన కలెక్టర్ ప్రవీణ్ కుమార్ సిబ్బందిని విధులు సక్రమంగా నిర్వహించాలని ఆదేశం. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి v2 news.